Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో చేసుకొని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. యాక్చువల్గా చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ దోశల్లోకైనా చపాతీలోకైనా వేడివేడి అన్నంలోకైనా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీరు కూడా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్ని పెట్టుకొని కుక్కర్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు పోపు దినుసులు ఏది ఎక్కువ మాడిపోకుండా పర్ఫెక్ట్గా వేగేలా చూసుకోండి. పోపు దినుసులు ఎక్కువ మాడిపోయిందంటే మనకి కర్రీ టేస్టే చేంజ్ అయిపోతుంది, అస్సలు ఫ్లేవర్ ఉండలేదు. సో సిమ్లో అన్నా మీడియం ఫ్లేమ్లో అన్నా పెట్టుకొని పోపు దినుసులన్నీ పర్ఫెక్ట్గా వేయించుకుందాం. మస్ట్ అండ్ షుడ్గా ధనియాల్ని రెండు స్పూన్లు వేసుకోండి. ధనియాలు వేసుకోవడం వల్లే మనకి ఈ కర్రీ కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ధనియాలు మాత్రం స్కిప్ చేసే ఆప్షనే లేదండి, కంపల్సరీ వేసుకోండి. ధనియాలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు ఎండుమిర్చిని ఐదు పచ్చిమిర్చిని వేసుకుందాం. ఈ విధంగా రెండు మిక్సింగ్గా వేసుకుందామంటే కర్రీ మనకు చాలా రుచిగా వస్తుందండి. ఎండుమిర్చి మాత్రం కంపల్సరీ వేసుకోండి, పచ్చిమిర్చి లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా ఈ విధంగా మీడియం ఫ్లే సైజులో కట్ చేసుకొని వేసుకోండి. మరీ చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు రెమ్మల కరివేపాకును సాల్ట్ పసుపును కూడా వేసుకొని వేయించుకుందాం. సాల్ట్ ఎక్కువగా వేసుకోకండి, జస్ట్ ఆనియన్ వేగే అంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం సాల్ట్ ఎక్కువగా వేసుకున్నామంటే మనకి మనం చేసే కర్రీ బాయిల్ అవ్వదు సరిగా. బాయిల్ అయిన తర్వాత మనం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్ కొద్దిగా రోస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఎండు పెసలు ఉంది కదా, ఎండు పెసల్ని బాగా రెండు సార్లు బాగా క్లీన్ చేసుకునేసి ఇందులో వేసేసుకుందాం. ఒక గ్లాస్ పెసల్ని తీసుకున్నామంటే ఒక రెండు పూటల కర్రీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి ఎంత ఈజీగా చేసుకుంటామో అంత కమ్మగా అంత రుచిగా ఉంటుంది. చాలామంది పెసల్ని బాయిల్ చేసుకొని కర్రీ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా వేయించుకొని చేసుకున్నారంటే కర్రీ చాలా రుచిగా కమ్మగా అద్భుతంగా ఉంటుందండి. కర్రీ మాత్రం అస్సలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మీరే చెప్తారు, అసలు నేను చెప్పాల్సిన అవసరం లేదు, అంత కమ్మగా అంత రుచిగా ఉంటుంది. కర్రీ మొత్తం అయిపోయే వరకు కూడా మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెసలు కొద్దిగా రంగు చేంజ్ అవుతుంది, మనకి మంచి సువాసన వస్తుంది. అప్పటి వరకు వేయించుకుందాం. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని వేయించుకోండి. కొద్దిగా బ్రౌనిష్ కలర్ వస్తుంది పెసలు వేగిన తర్వాత, అప్పటి వరకు వేయించుకోండి. ఇందులోకి ఒక రెండు చిన్న సైజు టమాటాలను కూడా వేసుకొని వేయించుకుందాం. అది సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది టమాటా ఈ కర్రీకి. సో ఇంకొద్దిసేపు వేయించుకోండి. చూడండి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా పెసలు, ఇంకొద్దిసేపు వేగనివ్వండి. ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనం పెసలు మనకి కర్రీ అనేది అంత కమ్మగా ఉంటుందండి. సో బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకుందాం. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి, మనకి ఈ కర్రీ అనేది చిక్కగా గుజ్జుగా ఉంటేనే మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఎక్కువ వాటరిష్గా లేకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా చేసుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ పెట్టేసుకుందాం. అవి ఎండు పెసులు కాబట్టి మనకి ఉడకడానికి టైం తీసుకుంటుంది కాబట్టి ఒక ఐదారు విజిల్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ కర్రీని మనం బాగా వెనుపుకోవాలి. మరీ స్మూత్గా వెనుపుకోకండి, టేస్ట్ ఉండలేదు. కొంచెం కచ్చా పచ్చగా మనకి పలుకులు పలుకులుగా ఉండేలాగా పెసలు కనిపించేలాగా వే వెనుపుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది అనమాట కర్రీ. చూడండి, మరీ ఎక్కువగా వెనుపుకోకండి, వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా వెనుపుకోండి. కొద్దిగా వెనిగిన తర్వాత చింతపండు జ్యూస్ను కూడా వేసుకొని వెనుపుకుందాం. ముందుగా చింతపండు వేసుకున్నామంటే మనకి పెసలు ఉడకదు కాబట్టి ఇలా దించుకున్న తర్వాత జస్ట్ చింతపండు వాటర్ని వేసుకొని వెనుపుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా వెనుపుకున్నామంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మరీ పలుచగా లేకుండా, మరీ గట్టిగా లేకుండా, మరీ స్మూత్గా లేకుండా ఈ విధంగా కచ్చాపచ్చాగా పలుకులు కనిపించేలాగా వెనుపుకొని, ఇది మస్ట్ అండ్ should అండి. లాస్ట్ స్టెప్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని ఈ కర్రీలోకి మిక్స్ చేయండి. ఈ స్టెప్ మిస్ చేయకండి. ఈ విధంగా నెయ్యి వేసుకొని పోపు పెట్టుకోవడం వల్ల మన ఎండింగ్లో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం యాక్చువల్గా అలాగే కూడా తినేవచ్చును, ముందే పోపులంతా పెట్టేసి వే వెనిపేసాం కాబట్టి. కానీ మనం నెయ్యి వేసుకొని ఈ విధంగా తిరుగుబాత పెట్టుకున్నామంటే టేస్ట్ ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట కర్రీకి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయింది కదా కర్రీ. ఇంకొద్ది సాల్ట్ను కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే కర్రీ మాత్రం అసలు చెప్పేకి మాటలు లేవు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఈవెన్ దోశలోకి వేసుకోవచ్చు, చపాతీలోకి, సంగటి, అన్నం దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కొద్దిసేపు ఉడకనివ్వండి, మరీ ఎక్కువసేపు అవసరం లేదు. ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ బాగా ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకునేస్తాం. అంతే అండి. ఇంకా సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండి హెల్దీ అయిన పెసర కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.